హలో అండి, నమస్తే. నేను Harinmani. Welcome back to our channel Harinmani's Kitchen. ఈరోజు కోడిగుడ్డు టమాటా కర్రీ రెసిపీని మీతో షేర్ చేసుకుంటున్నాను. ఇది అందరూ వండుకునేదే, కాకపోతే నా స్టైల్లో ఎలా వండానో మీతో షేర్ చేసుకుంటున్నాను. ముందుగా ఆయిల్ వేడెక్కిన తర్వాత పచ్చిమిర్చి, కరివేపాకు వేసుకున్నాను. నేను ప్రతి కూరకి పచ్చిమిర్చి, కరివేపాకు వేస్తానండి. దానివల్ల టేస్టే కాదు, స్మెల్ కూడా చాలా బాగుంటుంది. ఇప్పుడు ఇందులో ఉల్లిపాయ ముక్కలు వేసేసాను. అలాగే కూరకు సరిపడా ఉప్పు, పసుపు వేసేసాను. వేసేసి బాగా కలిపేసుకుని దీన్ని సిమ్లో పెట్టేసి మూత పెట్టి ఉల్లిపాయలు బాగా మగ్గించుకోవాలి.
సిమ్లో పెట్టి ఉల్లిపాయలు
ఇప్పుడు ఉల్లిపాయలు బాగా మగ్గిపోయినాయండి, చూసారుగా. ఇప్పుడు ఇందులో కూరకు సరిపడా కారం వేసేసుకుంటున్నాను నేను. కూరకు సరిపడా కారం బాగా వేసి బాగా వేయించేసుకోవాలి.
కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్.
ఇప్పుడు ఇందులో కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తున్నానండి. మీకు నచ్చితే వేసుకోవచ్చు, లేకపోయినా కూడా చాలా బాగుంటుంది కూర. ఇప్పుడు ఇందులో ముందుగా కట్ చేసి ఉంచుకుని టమాటాలు వేసేసుకున్నాను నేను. టమాటాలు కూడా బాగా కలిపేసుకుని మూత పెట్టి ఉడికించేసుకోవాలి. టమాటా బాగా మగ్గిపోవాలండి. టమాటా బాగా మగ్గిపోయింది, చూసారుగా. ఇప్పుడు ఇందులో టమాటాలు మగ్గిన తర్వాత కాస్త జ్యూస్ వస్తుంది కదా, ఆ టైంలోనే మనం కోడిగుడ్లు, ఉడికించిన కోడిగుడ్లు కాస్త నాట్లు పెట్టి వేసుకోవాలి. అప్పుడే గుడ్డు ఈ టమాటా గ్రేవీ అంతటినీ పీల్చుకుని ఎగ్ కూడా చాలా టేస్టీగా ఉంటుంది. అటు ఇటు కలుపుకుంటా ఎగ్స్ని జాగ్రత్తగా కలపాలండి. గరిటె పెట్టి అటు ఇటు తొందర తొందరగా తిప్పేయకూడదు. ఓకే, ఇప్పుడు మూత పెట్టేసి మరి కాసేపు మగ్గించుకుందాం. ఇప్పుడు చూద్దామండి. చూసారుగా, మొత్తం ఆయిల్ అంతా బయటకు వచ్చేసింది. ఇప్పుడు కొద్దిగా వాటర్ వేస్తున్నాను నేను. ఈ వాటర్ వేసి మొత్తం ఇంకొకసారి బాగా కలిపేసి స్టవ్ని సిమ్లోనే పెట్టేసాను నేనైతే. కాసేపు ఉడికించుకుందాం. చూసారుగా, కాస్త గ్రేవీ కింద కూడా వచ్చింది. ఈ గ్రేవీ కన్సిస్టెన్సీ కావాలనుకుంటే ఈ టైంలో కాస్త కొత్తిమీర వేసేసుకుని కలిపేసుకుని సర్వ్ చేసేసుకోవడమేనండి. ఇంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే egg tomato curry recipe ready అయిపోయింది. మీరు కూడా మీ ఇంట్లో ట్రై చేయండి. Thank you for watching. Don't forget to comment and subscribe. Thank you.